ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏ విధంగా ఉంటుంది, మీరు కెరియర్ కానీ ఫ్యామిలీ పరంగా కానీ ఫైనాన్షియల్గా ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇవన్నీ ఒకసారి విశ్లేషణ చేసి చూద్దాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సందర్భంలో మీ అందరికీ ఒక సూచన. మన ఛానల్ చూస్తున్న అనేక మంది మిత్రులు ఫోన్ చేసి అడుగుతున్నారు, మీరు ఏమంటే మన ఛానల్లో మీరు చివరిలో పరిహారాలు చెప్తున్నారు నక్షత్రాల రీత్యా. ఈ పరిహార ప్రక్రియలు చేయడం చాలా సందర్భాల్లో వీలవ్వట్లేదు. చేసుకుంటే బాగుంటుంది, కానీ చేయించేవాడు మాకు అందుబాటులో ఉండట్లేదు, ఎలా చేయాలో పూర్తిగా మాకు అర్థం కావట్లేదు. అందువల్ల devaprasna కార్యాలయం తరపు నుంచి ఈ పరిహార విధానం ఏదైనా ప్రత్యేకంగా రూపొందించండి అని చెప్పి అడుగుతున్నారు. దీనికి సంబంధించిన విధానాలు రూపొందిస్తున్నాము. ఈ రాశి ఫలితాలు చెప్పే పరిహారాలన్నీ కూడా ఇక్కడ సామూహికంగా చేసే ప్రయత్నం చేస్తున్నాము. దానికి సంబంధించిన విధానాలు పూర్తయిన తర్వాత, నిర్ణయాలు అయిన తర్వాత అవన్నీ కూడా పూర్తిగా మీకు వీడియో రూపంలో అందజేస్తాను నేను. ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుంది చూద్దాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా కార్డు తీస్తాను. కింగ్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీస్తాను. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. అభివృద్ధి మార్గంలోకి వెళ్తూ ఉంటారు, ఐసోలేట్ అయిపోతారు, అందరినీ విడిచిపెట్టేసి కొంత ఒంటరితనాన్ని మీరు కోరుకుంటారు. మీ పనులు పూర్తి చేయడం కోసమా, మీ ఆలోచన ముందుకు సాగడం కోసమా, మీరు యాక్టివ్ మోడ్లో రావడం కోసమా, రిఫ్రెష్ అవ్వడం కోసమా, ఏదైనా కానివ్వండి, ఒంటరితనాన్ని మీరు కోరుకుంటారు, దాన్ని మీరు ఆస్వాదిస్తారు. అలాగే మీరు చేస్తుంది రైటా రాంగా కొంత తెలియని స్థితి ఉంటుంది. అలాగే మీరు సక్సెస్ఫుల్గా మీ లైఫ్ లీడ్ చేస్తుంటే వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. మిమ్మల్ని మీరు మీరు వేరే వాళ్ళతో పోల్చుకుని నేను పెడుతుంది రైటా రాంగా, నేను చేస్తుంది రైటా రాంగా, ఇలా చేయొచ్చా, ఇలా ఉండొచ్చా అని కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. అయోమయంకి ఏం గురవ్వద్దు, మీరు కరెక్ట్గానే ఉంటారు, కరెక్ట్గానే చేస్తారు, ఏమీ భయపడక్కర్లేదు, ఏమీ భయపడక్కర్లేదు, ప్రశాంతంగా ఉండండి. ఆర్థికంగా బాగుంటుంది, పొజిషన్ బాగుంటుంది. భయం విడిచిపెడితే, మీరు మీకున్న మనసు నుండి భయం విడిచిపెడితే ఇంకా సాఫీగా జీవితం ముందుకు సాగిపోతుంది. అందువల్ల దేనికి టెన్షన్ పడద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్ళండి, రెట్టించిన ఉత్సాహంతో పనిచేయండి. మీ వయసుకు మించి, మీ శక్తికి మించి పనిచేస్తారు. అలాగే ఆర్థికమైన లాభాలు కూడా పొందుతారు. ఆర్థికమైన లాభాలు కానీ, సమాజంలో గుర్తింపు కానీ ఇవన్నీ కూడా పొంది సమాజం మీద, మీ చుట్టుపక్కల ఉండే ఒక ఈ జనం మీద మీదైన ముద్ర వేసి మీరు బాగా ముందుకు వెళ్తారు. లైఫ్లో సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తారు, బాగుంటుంది. సంవత్సరం మధ్య నుంచి అంటే మొదటి మూడు భాగాలు చేసుకుంటే చివరి నాలుగు నెలలు నాలుగు నెలలు నాలుగు నెలలు తీసుకుంటే రెండో ఎనిమిది నెలలు అంటే ఏప్రిల్ తర్వాత నుంచి మే నెల నుంచి మీకు బాగుంటుంది. ఈ మొదటి నాలుగు నెలలు కొంచెం కొంచెం స్తబ్దంగా ఉన్న తర్వాత నుంచి బాగుంటుంది మీకు అంతా కూడా. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలాంటి ఛాలెంజ్ మీరు ఎదుర్కోబోతూ ఉన్నారు? Wheel of fortune, A challenges ఉండవు మీకు ఎవరి నుంచి. కాలం అనుకూలంగా ఉంటుంది, అందరూ మీకు సహకరిస్తారు. మీ తెలివితేటలకి మీ అనుభవానికి దాసోహం అంటారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ మీ దగ్గరికి వస్తారు. మనకి ఊళ్ళల్లో గ్రామ పెద్ద రచ్చబండ పంచాయతీలు ఉంటాయి కదా, అలా అందరికీ సలహాలు చెప్పే క్యారెక్టర్స్ కొన్ని సినిమాలు చూపిస్తుంటారు పెద్ద మనిషిగా. ఆ రకంగా మీరు సమాజంలో గుర్తించబడతారు, గౌరవప్రదంగా కాలం సాగిపోతుంది, హ్యాపీగా ఉంటారు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగస్తుడికి ఎలా ఉంటుంది? హై ప్రిస్టెస్ బాగానే ఉంటుంది. ఈ పని మీరు తప్ప ఇంకెవరు చేయలేరు అని అంటారు. కానీ శాలరీ హైక్ ప్రమోషన్ వచ్చేసరికి మాత్రం మిమ్మల్ని పక్కన పెడతారు. అందుకని మీరు అడగాలి, అవకాశం కోసం ఎదురు చూడాలి, అవకాశం తెచ్చుకోవాలి, క్రియేట్ చేసుకోవాలి, వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలి, దాని ఫలితాన్ని మీరు ఆశించాలి, నోరు తెరిచి అడిగి ఆ ఫలితాన్ని మీరు తీసుకోవాలి. అడగకపోతే అమ్మని పెడితే సామెత ఉంది కదా, మీ పరిస్థితి అలాగే ఉంటుంది. అడగకపోతే భూమిలో గోవింద కింద ఉంటారు. మీ మేనేజర్ మీ బాస్ని ఇంకో నేను చేశాను, నాకు ఇది కావాలి, నేను నాకు అందరికీ బయట మార్కెట్ ఎలా ఉంది, నాకు ఇది చెయ్యి అని చెప్పి డిమాండ్ చేసి అడిగి ఫోర్స్ చేసి మీరు తీసుకోవాలి. లేకపోతే మీకు సామాన్యంగానే ఉంటుంది. అడిగితే అన్నీ వస్తాయి మీకు. వ్యాపారం చేసే వాళ్ళకి అలా ఉంటుంది. టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. King of swords. కొన్ని చిక్కులు ఉంటాయి. చేసే పనిలో మార్పులు, వృత్తిలో మార్పులు, మీ నేచర్ ఆఫ్ బిజినెస్ కొంత మార్పులకి గురయ్యే అవకాశం ఉంటుంది. సమూలమైన మార్పులు చేసే ప్రయత్నం చేస్తారు. దాంట్లో కొన్ని విషయాలు విజయం సాధిస్తారు. మొత్తం మార్పులు మారిపోవు కానీ చాలా విషయాల్లో మార్పులు తీసుకుంటారు. అనుకూలంగానే ఉంటుంది. మీకు ఫస్ట్ చెప్పాను కదా, మీరు మీకు తెలియకుండా ఐసోలేట్ అయిపోతారు. పక్కకి వెళ్ళిపోయి జనంలో దూరంగా వెళ్ళిపోయి ఒంటరిగా ఉన్నా కానీ హ్యాపీగా ఉంటారు. ఇలా మీ ప్రొఫెషన్ కూడా అందరితో పబ్లిక్ టచ్తో కాకుండా ఒక పక్కకు వెళ్ళి సీక్రెట్గా చేసుకునే వ్యవహారాలు ఆలోచించి, అంటే నెగిటివ్గా కాదు, పబ్లిక్ లైఫ్లో ఎక్కువ ఉండకుండా తక్కువ మందితో ఎక్కువ బిజినెస్ చేసే ప్రయత్నం చేస్తారు. షేర్ మార్కెట్ ఉంది, పబ్లిక్తో సంబంధం ఏముందండి, ఎవరితో సంబంధం లేదు. ఇలాగా మీకు జాబ్ కన్సల్టేషన్ ఉందంటే పబ్లిక్తో మాట్లాడాలి. షేర్ మార్కెట్లో మీరు ఇంట్లో కోసం మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి బిజినెస్ చేసుకుంటే ఎవరితో మాట్లాడక్కర్లేదు. డబ్బులు వస్తే వస్తే, పోతే పోతే, మీ ఎవరికీ తెలియడం కూడా తెలియదు. ఆ రకంగా మీరు బిజినెస్ యాక్టివిటీస్ మీకు ఇంప్రూవ్ అవుతాయి, బాగుంటుంది, గౌరవం పొందుతారు. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా?
Six of Pentacles, general disappointment financial మ్యాటర్స్లో. మిగిలినవన్నీ బాగానే ఉంటాయి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మాత్రం తగినంత ఎంకరేజింగ్గా ఉండదు, అనుకున్నది అనుకున్నంతగా మీకు రాదు, కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మిగిలినవన్నీ బాగానే ఉంటాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్, బాగుంటుంది ఆర్థికంగా. మీరు అనుకున్న టార్గెట్ మీరు రీచ్ అయ్యే ప్రయత్నం చేస్తారు, రీచ్ అవుతారు కూడా. అలాగే విదేశీ ప్రయాణాలు కానీ, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా మీకు పొందే అవకాశం ఉంటుంది. రావాల్సిన పెండింగ్ ఉన్న పనులు వస్తాయి. ఇళ్ళు స్థలాలు ఇలాంటివి కొనాలనుకుంటే అవి కొనే అవకాశం ఉంది. అన్ని రకాలకు కూడా మీకు అనుకూలమైన కాలం చాలా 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 బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. ఇంచుమించు మార్చి ఏప్రిల్ నుంచి మీరు మంచి స్వింగ్లోకి వస్తారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. శారీరక శ్రమ అధికమైపోతుంది, అంతకంటే ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే ఈ సీజనల్ ఎలర్జీల మూలంగా మీరు బాధపడే అవకాశం ఉంటుంది. ఈ సీజన్ చేంజ్ చాలా తుమ్ములు, జలుబులు, స్కిన్ ఎలర్జీస్, ర్యాషెస్ ఇవి వస్తుంటాయి, వైరల్ ఫీవర్లు వస్తుంటాయి కదా, వాటి మూలంగా మీరు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుని భయపడక్కర్లేదు. మీ జనవరి నెల మీకు ఎలా ఉంటుంది? హెర్మిట్, చాలా గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది. మీరు చేసే పనికి, మీరు చెప్పే మాట కోసం ఎదుటి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు, మీరేం చెప్తారా అని చెప్పని. చాలా గౌరవప్రదంగా ప్రశాంతంగా ఉంటుంది. గురుస్థానంలో ఉండి అందరికీ అందరి చేత పూజింపబడతారు. ఫిబ్రవరి నెల ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్, చిన్న చిన్న చికాకులు ఉంటాయి, కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి, పనుల్లో కొంత ఆలస్యం ఉంటుంది, ఒత్తిడి తట్టుకోవడం కొంచెం కష్టం అవుతుంది. ఫైనాన్షియల్ మ్యాటర్లో మీరు అనుకున్నంత రాక మీకు అడ్జస్ట్ అవ్వడం కొంత అడ్జస్ట్మెంట్కి ఇబ్బంది పడి కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, కానీ పర్వాలేదు. మార్చి నెల ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్, కొంత మార్పులు. ఇక్కడ మీకు వ్యాపారంలో సమూలంగా మార్పులు చేసే ప్రయత్నం చేస్తారు అని చెప్పి చెప్పాను కదా. ఈ రకమైన మార్పులకు పునాది మార్చి నెలలో పడుతుంది. మీరు కొత్త యాక్టివిటీ చేయడం కానీ, వ్యాపారంలో మార్పులు చేయడం కానీ, కొత్త ఏదైనా కానీ బిజినెస్లో ఇంప్రూవ్మెంట్స్ అన్నీ కూడా ఫౌండేషన్ పడుతుంది మార్చి నెలలో. చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా జీవితంలో బలమైన మార్పులు వచ్చే అవకాశము, కుటుంబపరంగా సామాజికంగా కొత్త బంధాలు, కొత్త బంధుత్వాలు, అన్ని రకాలు కూడా మార్పులు వస్తాయి, బాగుంటుంది. కొత్త పరిచయాలు, జీవితాన్ని వేరే కోణంలో చూడడం మొదలు పెడతారు. మీరు చూసే కోణం కంటే పక్కకు వచ్చి థర్డ్ పర్సన్లో చూడడం మొదలు పెడతారు. మీరు చేస్తున్న రైటా రాంగా, సమాజం ఎలా ఉంది మీ విషయంలో, మీరు సమాజం మీరు ఏం తీసుకుంటున్నారు, సమాజం మీరేం చెప్తున్నారు, సమాజాన్ని మీరేం రిసీవ్ చేసుకుంటున్నారు, ఇవన్నీ థర్డ్ పర్సన్ కాబట్టి కరెక్ట్గా జడ్జిమెంట్ చేసి మీకేం కావాలి, ఏం చేయాలి నిర్ణయాలు తీసుకుని జీవితాన్ని ముందు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఏప్రిల్ నెల ఎలా ఉంటుంది? బాగుంటుంది. నైన్ ఆఫ్ పెంటికల్స్, అన్నీ అనుకూలంగా సక్రమంగా సాగుతాయి, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఆర్థికంగా, ఆరోగ్యంగా, సామాజికంగా అన్ని రకాలు కూడా పట్టింది బంగారులాగా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. మే నెల ఎలా ఉంటుంది?
Knight of wands, చిన్న చిన్న ఒత్తిడులు ఉంటాయి. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగ భంగం అధిక అవకాశం ఉంటుంది. అలాగే మీ సక్సెస్ని చూసి మీరు ఏం చేసి మీరు సక్సెస్ అయ్యారు అనేది ఎదుటి వాళ్ళు కాపీ కొట్టి ఆ ప్లాన్స్ అన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నాలు చేస్తారు. ఆ రకంగా కొంత మీరు ఇబ్బందులకు గురయ్యే అవకాశం కొంతవరకు ఉంటుంది. కానీ మిమ్మల్ని ఏమీ చేయలేరు ఎవరు కూడా, ఇది వాస్తవం. జూన్ నెల ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్, కొంత ఒత్తిడి ఉంటుంది. ఈ మే జూన్ నెలల్లో ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏదైనా పరిహారం అవసరమైతే చేసుకోండి. కొంత ఒత్తిడికి గురవుతారు. ఒత్తిడి బయట నుంచి వస్తుందా, మీకు మీరే క్రియేట్ చేసుకుంటారా అంటే ఒక విధంగా మీకు మీరే క్రియేట్ చేసుకుంటారు. తెలియని భయం, ఆందోళన ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. నెల మే జూన్ నెలలో జాగ్రత్తగా ఉండండి. మీ జాతకం చూపించుకుని తగిన పరిహారం చేయించుకోండి. జూలై నెల ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ కప్స్ బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, అకస్మాత్తుగా ధనలాభాలు ఉంటాయి, గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు. చాలా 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 బాగుంటుంది. పట్టింది బంగారంలా ఉంటుంది. అడిగితే అందరూ ఇస్తారు, అడగకుండా కూడా మీకు అందరూ ఇస్తారు. అడగకుండా అవకాశాలు వస్తాయి మీకు. జీవితంలో ఆర్థికంగా బలపడడం కోసం ఏమేం జరగాలో అవన్నీ జరుగుతాయి. ఆర్థికంగా చాలా చాలా బలపడతారు మీరు. ఆగస్ట్ నెల ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ కంటిన్యూ అవుతుంది మీకు. అది కూడా ఆగస్ట్ నెలలో కూడా ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. చాలామంది చేయలేక వదిలేసే పని మీరు తీసుకున్న పని మీరు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏదైనా కానీ మీ మాట చెల్లుబాటు అవుతుంది. మీ మాట మీరు చెప్పింది వేదవాక్యం సమాజంలో నడుస్తూ ఉంటుంది. మీ చుట్టుపక్కల అందరి దృష్టిలో నడుస్తూ ఉంటుంది. చాలా చాలా అనుకూలమైన కాలము. అన్ని పనులు కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుంటారు. సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది? లవర్స్, కొంత మీకు తెలియకుండా డిపెండెన్సీ పెరిగిపోతూ ఉంటుంది. ఆ డిపెండెన్సీ తగ్గించుకోండి. మీరు లైఫ్లో సక్సెస్ అవుతూ ఓ బిజినెస్ ఏదో చేస్తున్నారు, సక్సెస్ పెరుగుతోంది, కొత్త వర్క్స్ పెరుగుతున్నాయి, వర్క్ పెరుగుతున్నాయి. ఇప్పుడు ఆటోమేటిక్గా వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది, ఏదో కొంత వర్క్ లోడ్ తగ్గించుకోవడం కోసం. ఆ డిపెండెన్సీ మూలంగా మీ ఉనికికి ప్రశ్నార్థకం అవ్వకూడదు. మీరు గుర్తుపెట్టుకుని మీ ఉనికి ప్రశ్నార్థకం అవ్వకూడదు. డిపెండెన్సీ ఎవరికైనా ఉంటుంది, ప్రతి వాళ్ళకి ఇంకోటి సాయం చేయలేకుండా ఎవరు చేయలేము. మా మా పీఠంలో మేము పూజలు చేస్తాము, నేను ఒక్కడిని చేయను కానీ నాకు సహాయం పూజలకు ఉండాలిగా, హోమం చేయాలంటే అన్నీ నేను ఎక్కడ చేసేయగలుగుతాను, నా సహాయకులు నా శిష్యులు ఉంటారు. అలాగా డిపెండెన్సీ పెరిగిపోకుండా చూసుకోండి. మ్యాక్సిమం అన్ని పనులు మీరు చేసిన ప్రయత్నం ఏంటంటే డిపెండెన్సీ తగ్గించుకోండి. అక్టోబర్ నెల ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్, కొంత స్తబ్దంగా ఉంటుంది. ఈ డిపెండెన్సీ పెరిగిపోవడం వలని మీరు ఏదైనా ఒక మాట చెప్తే మీ చుట్టుపక్కల పది మాటలు చెప్తూ ఉంటారు, అలా కాదు ఇలా చేద్దాం, ఇలా కాదు అలా చేద్దామని. ఎవరి సలహాలు పాటించద్దు. మీకు తోచింది మీరు చేయండి, మీకు నచ్చింది మీరు చేయండి, మీకు ఎలా అనిపిస్తే మీరు అలా చేయండి. మీరు డి మీ ఆలోచన డివేట్ అయిందా మీకు ఫెయిల్యూర్ వస్తుంది. అందువల్ల ఎవరిని అకౌంట్లో తీసుకోవద్దు. ప్రశాంతంగా మీ పనులు మీరు చేసుకెళ్ళండి. కొంచెం స్తబ్దత మందకొండిగా అయితే ఉంటుంది. నవంబర్ నెల ఎలా ఉంటుంది?
బాగుంటుంది. మళ్ళీ నవంబర్ నెల ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, విందులు వినోదాలు, బయట తిరగడం, జాయ్ఫుల్ ట్రిప్స్, టెంపుల్స్కి అది వెళ్ళడం, ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. చాలా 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 ప్రశాంతమైన కాలం ఉంటుంది. అన్ని రకాలు కలిసి వచ్చే కాలం. కుటుంబంలో ఉత్సవాలు ఉల్లాసంగా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. డిసెంబర్ నెల ఎలా ఉంటుంది? బాగుంటుంది. డిసెంబర్ కూడా ఎంప్రెస్, డిసెంబర్ కూడా బాగుంటుంది. బంధుమిత్రులు రాకపోకలు, అలాగే మీరు వేరే ప్లేస్కి వెళ్ళడము, ఒంటరితనాన్ని ఆస్వాదించడము, దేవతా దర్శనాలు ఇలాంటివన్నీ ఉంటాయి. లైఫ్ని ఎంజాయ్ చేస్తారు అన్ని రకాలకు కూడా. చిన్నపిల్లలకి ఎవరన్నా పెళ్లి కాని వాళ్ళకి నవంబర్ డిసెంబర్ నెలలో కుటుంబంలో శుభకార్యాలు, పెళ్ళి లాంటివి అవ్వడం కానీ, పిల్లలు పుట్టడము, తీర్థయాత్రలు ఇలాంటివి అనేక రకాలుగా అనేక రకాల శుభకార్యాలు జరుగుతాయి. చాలా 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 బాగుంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరం వాళ్ళకి ఎలా ఉంటుంది? రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి త్రీ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ బాగానే ఉంటుంది, ముగ్గురికి బాగానే ఉంటుంది. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి సహాయం అడగాలి, సహాయం తీసుకోవాలి. మీరు ఈ సంవత్సరం రెండు మూడు సందర్భాల్లో మీకు ఆర్థికమైన ఒత్తిడి ఎదుర్కొంటారు. మీరు సహాయం చేసే సోర్స్ని వెతికి పెట్టుకోండి. అవసరమైతే సహాయం తీసుకోండి. మీరు తీసుకున్న తర్వాత మీ డబ్బు మీరు ఖర్చు పెట్టలేదనుకోండి, ఖర్చు అవ్వలేదనుకోండి, రిటర్న్ చేసేయండి వెంటనే. మళ్ళీ ఇంకోసారి అడిగే అవకాశం ఉంటుంది. అందువల్ల మాట సహాయం కానీ, చేత సహాయం కానీ మొహమాటం లేకుండా అడగండి. మొహమాటం వదలాలి. మీరు మీరు మొహమాటం పడితే మాత్రం మీకు పని జరగదు. మొహమాటం వదిలేసి మీరు నిర్మొహమాటంగా మీకున్న ఇబ్బంది చెప్పడం కానీ, మీకున్న ఆలోచన చెప్పడం కానీ, మీకు ఉండేటువంటి స మీకోసం సలహాలు చెప్పడం కానీ ఇవన్నీ చెప్తే మంచిది. హస్త నక్షత్రం వాళ్ళకి జీవితంలో బలమైన మార్పులు కోరుకుంటూ అనేక రకాల ప్రయత్నాలు చేస్తారు. ఎక్కడో ఏదో మీరు మిస్ అవుతూ ఉంటారు. ఏం మిస్ అవుతారో ఒకసారి చెక్ చేద్దాం. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీస్తాం. జడ్జ్మెంట్. మీరు ఒక యాక్టివిటీ చేయాలనుకున్నారు, ఒక షేర్ మార్కెట్ ట్రేడింగ్ చేయాలనుకున్నారు. ట్రేడింగ్ ఎక్కడ దాకా చేయాలి, ఎక్కడ ఆపాలి అనేది ఒక కళ. మీరు పది లక్షలు పెట్టారు, ఒక కోటి రూపాయలు అయింది. ఇంకో పది కోట్లు అప్పు చేసి మార్కెట్లో పెడితే పది కోట్లు పోతాయి. ఎక్కడ ఆపాలి అనేది తెలియాలి. ఆ క్యాలిక్యులేషన్ మీకు అర్థం కాక మీరు ఇబ్బందులు పడతారు. మీరు చే మీరు చేయాలనుకున్న పని ఇంతకుముందు వేరే వాళ్ళు చేసుంటే, వాళ్ళు మీకు పరిచయం ఉండుంటే ఏ రకమైన ఇబ్బంది వస్తుంది, ఏ రకంగా ఎక్కడ స్టాప్ చేయాలి, మనం ఎక్కడ విత్డ్రా అవ్వాలి, యాక్టివిటీ నుంచి వచ్చిన లాభం తీసుకుని ఆగిపోవాలి అక్కడితోటి, ఇంక మళ్ళీ వ్యాపారం చేయకూడదు. అలా ఈ రకమైన ప్లాన్స్ మీరు జాగ్రత్తగా వేసుకుని పని ప్రారంభించండి. ఎక్కడ ఆగాలో మీకు అర్థమవుతుంది. అక్కడ ఆగిపోతే మీకు సరిపోతుంది, లేకపోతే వచ్చింది పోగొట్టుకునే అవకాశం ఉంటుంది.
చిత్త నక్షత్రం వాళ్ళు వీళ్ళకి ఎలా ఉంటుంది? కొంత అంతర్మథనం, సంతానం కోసం కానీ కుటుంబం కోసం కానీ చేసిన పనుల కోసం గతం ఎలా సాగింది, భవిష్యత్తు గురించి బెంగ, కొంత అయోమయం, చికాకు, అన్నీ బాగుంటాయి కానీ కొంత అసంతృప్తి వెంటాడుతూ ఉంటుంది. ఇలా చేయకుండా ఉంటే బాగుండేదే, అలా చేయకపోతే ఇలా చేసి ఉంటే బాగుండేదే. ఇప్పుడు ఎవరో మీ ఫ్రెండ్స్ స్థలం కొనిపించారు, మీరు గజం రెండు వేలు కొన్నారు, వీళ్ళ గజం లక్ష రూపాయలు అయింది, నేను కొనలేదు ఎప్పుడు, నేను నా వల్ల అవ్వలేదు అని చెప్పి ఇప్పుడు అనుకుంటే ఉపయోగం లేదు, అయిపోయింది. ఇంకా ఇప్పుడు దాని గురించి ఆలోచించ అనవసరం. అలాగా మీకు మీరు రియలైజ్ అవ్వాలి, ఎక్కువ ఆలోచించద్దు. జరిగే జరుగుతూ ఉంటుంది, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, ఏది ఎక్కువ పట్టించుకోవద్దు. అలాగే నిర్లక్ష్యంగా ఉండద్దు, ప్రతి పని రీచెక్ చేసుకోండి, ఒకటి రెండు సార్లు ఆలోచించి చేయండి. పరిహారం ఏం చేయాలి? ఉత్తరం వాళ్ళు ఏం పరిహారం చేయాలి? హీరోఫాంట్ దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకుని గురుచరిత్ర పారాయణ చేయండి, బాగుంటుంది. హస్తవాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ పెంటికల్స్, ఇంకో కార్డు తీస్తాను. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, దిష్టి తీయించుకోండి. దిష్టి తాడు ఎప్పుడు చేతికి రక్షాబంధనం కట్టుకోండి. అలాగే ఫ్రీక్వెంట్గా శూన్య దుర్గా హోమం, ప్రత్యంగిర హోమం చేసుకుంటూ ఉండండి, లేదా చేయించుకుంటూ ఉండండి. లేకపోతే కొంత నరఘోష వల్ల మీరు ఇబ్బందులు పడే అవకాశము, అనారోగ్యం వల్ల ఇబ్బందులు పడే అవకాశము, నరుడు దృష్టి సోకితే నల నల్లరాయన పగిలిపోతుంది అంటారు. అలా చూస్తే నల్లరాయన పగిలిపోతుంది, మనిషి దృష్టి పడిందంటే అంటారు. అందువల్ల ఆ నరఘోష మీ మీద విపరీతంగా ఉంటుంది. అందువల్ల మీరు ఒక తెలియని నెగిటివ్ ఫోర్స్ మీ మీద ఎక్కువ మిమ్మల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రత్యంగిర శూన్య దుర్గా హోమాలు చేయడం మూలంగా మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. చిత్త వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీస్తాను. జస్టిస్. మీరు ప్రత్యంగిరా మంత్రం కానీ భేతాళుని కానీ ఆరాధన చేయండి. ప్రత్యంగిరా మంత్రానుష్ఠానం, ప్రత్యంగ కవచ పారాయణ లేదా ఓం తురుతురు భేతాళాయ స్వాహ అని భేతాళుని ఆరాధన చేయడం, జపం చేయడం మూలంగా రోజు రాబోయే చిక్కుల ఇబ్బందులు మీకు ఎదురవుతూ ఉంటాయి. ఎలాంటి ఇష్యూస్ లేకుండా మీరు దాన్ని తప్పించుకునే అవకాశం ఉంటుంది. భేతాళుడిని ఆరాధన చేయండి, బాగుంటుంది. శుభం భూయాత్.